జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కటాక్షాన్ని కావాలని కోరుకుంటారు. అయితే అది కొందరికి మాత్రమే వరిస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ కటాక్షాన్ని పొంది లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టే కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే కొన్ని సంకేతాలను తెలియజేస్తుంది. ఆ సంకేతాలు ఏమిటో కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. మన జ్యోతిష్య శాస్త్రాల్లో కొన్ని శక్తివంతమైన పరిహారాలు వివరించబడ్డాయి. విపరీతమైన సంపదలను ఆకర్షించి మిమ్మల్ని గొప్ప స్థాయికి ఎదిగేలా చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఈ వీడియోలో తెలుసుకోండి. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి మన శాస్త్రాలలో వివరించబడిన చాలా శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వరిస్తాయి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి తులసి కోటను పూజించడం ద్వారా సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తులసి కోటను పూజించే ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా సంపన్నులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక గిన్నెలో నీళ్లు పెట్టి ఆ నీటిలో పచ్చకర్పూరం అలాగే పసుపు వేసి ఉంచండి. ఆ నీటికి 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా ఒక నెల రోజులు చేస్తూ ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పచ్చకర్పూరంలో దైవశక్తులను ఆకర్షించే శక్తి ఉంటుంది. కర్పూరం నుండి వచ్చే సువాసనల ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విపరీతమైన ధనాన్ని ఆకర్షించే శక్తి కర్పూరానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి విపరీతమైన అప్పులు, బాధలు, వృధా ఖర్చులు ఏర్పడుతుంటే ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని మూటగట్టి మీ పూజ గదిలో ఉత్తరముఖంగా పెట్టి ఆ కర్పూరం మూటకు ప్రతిరోజు ధూపం వేయండి. మీ ఇంటి ధనాదాయం బాగా పెరిగి ఆర్థికంగా స్థిరపడతారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే ఈ సంకేతాన్ని ఖచ్చితంగా మీకు తెలియజేస్తుంది. ఆ సంకేతం ఏమిటంటే మీకు తెలియకుండానే ఇంట్లో మంచి సువాసనలు వస్తాయి. మీరు ఇంట్లో పూజ చేయకుండానే, ధూపం వెలిగించకుండానే ధూపం వాసన కానీ లేక అగరబత్తుల వాసన కానీ వస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని మీకు తెలియజేసే సంకేతం. అలాగే మీరు పూజ చేసే సమయంలో లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో నుండి పుష్పం కింద పడితే లక్ష్మీదేవి మీకు తెలియజేస్తుంది, పూజని స్వీకరించిందని, మీ ఇంట్లోనే తిష్ట వేసుకుందని తెలిపే సంకేతం. ఉదయాన్నే పాలు పొంగితే అది అదృష్టంగా భావించాలి. లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంది అని తెలిపే సంకేతం. కాబట్టి ఈ సంకేతాలు కనుక మీకు అనిపిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో అనుభవిస్తున్నామని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలగాలంటే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటంటే యాలకల మాల అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ఏదైనా ఒక శనివారం నాడు 27 యాలకలు ఒక దారానికి గుచ్చి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో క్షణాల్లో కలుగుతుంది. పాపకర్మలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు ప్రదక్షిణాలు చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అక్షింతలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి ఒక్కరు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. అయితే అక్షింతలను కలిపేటప్పుడు బియ్యంలో పసుపు అలాగే ఆవు నెయ్యి కలిపి అక్షింతలు కలుపుకోవాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీదేవి ఏ నమః అనే మంత్రాన్ని చదువుతూ చిత్రపటం పైన అక్షింతలు వేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే లక్ష్మీదేవికి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. ఇక వివాహమైన ఆడవారు తమ అరిచేతులు అచ్చులను మీ ఇంటి గోడ బయట అంటించండి. రెండు అరిచేతులకు పసుపు రాసుకొని మీ చేతి అచ్చుముద్రలు ఇంటి గోడ బయట అంటించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీ భర్త సంపద బాగా పెరిగిపోతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని ఆశిస్తారు. అదృష్టం కొంతమందికే వరిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీరు త్వరగా కోటీశ్వరులు అవ్వాలంటే ఒక చిన్న వెండి నాణ్యాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో వెండి నాణ్యాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే మీ ఇంటికి వాస్తు దోషం ఉంటే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు లోపిస్తాయి. కాబట్టి మీ పూజ గదిలో నెమలి పింఛాన్ని పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. దానిమ్మ చెట్టులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందట. కాబట్టి మీ ఇంట్లో డబ్బు నిలకడగా లేకపోతే దానిమ్మ చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీ కటాక్షంతో మీ ఇంట్లోకి ధనం రావడం ప్రారంభమవుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకుపూలు మొక్క ఉండాల్సింది. ఎందుకంటే శంకుపూలు శ్రీ మహావిష్ణువుకు అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఏ ఇంటి ముందైతే శంకుపూల మొక్క ఉంటుందో ఆ ఇంటిపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక వాస్తు ప్రకారం మన ఇంట్లో ఉండే చీపురు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పడమర దిక్కులో చీపురు పెట్టుకుంటే మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం కింద ఉంచకూడదు. చీపురుతో ఇంటిని ఊడ్చిన తర్వాత చెత్తను ఎత్తేటప్పుడు ఈశాన్యం వైపుకు చెత్తను పోగు చేయకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలవదు. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ వినాయకుని చిత్రపటాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు. దీనివల్ల శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తాము కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను పొరపాటును కూడా మన కాళ్ళు తగిలితే దరిద్రం చుట్టుకుంటుంది, ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. అలాగే స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు, లేదంటే ధన నష్టం ఏర్పడుతుంది. శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. కాబట్టి జాతక దోషాలతో బాధపడేవారు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి సత్కరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తెల్లవారుజామున 4:30 నుండి 5 గంటల మధ్యలో పూజ చేస్తే మీ పూజకు దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు గోపాల సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రాన్ని చదివితే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు సుందరకాండాను చదవండి. కోర్టు వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దుర్గా సప్తశతిని చదవండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమాన్ చాలీసాకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసాను చదవండి. పాపకర్మలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా అష్టైశ్వర్యాలను, లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. జై శ్రీరామ్.